బాలరాజు రాకతో ఒక్కటైనా మధు మ్యాడీ షాక్లో లోహిత. మధు అయితే ఇప్పటికైనా నిజం చెప్తావా అంటూ మ్యాడీనైతే అడుగుతూ ఉంటుంది. ఏం చెప్పమంటావు? నేను నీకు నిజం చెప్పకుండా ఎప్పుడైనా ఏదైనా చేశానా? అందుకే ఇప్పుడు చెప్తున్నాను విను, నేను ఉద్యోగం కోసం వెళ్తున్నాను అనంగానే, ఏంటి నువ్వు ఉద్యోగం కోసం వెళ్తున్నావా? అసలు ఎందుకు ఇలా చెయ్యాలి అనుకుంటున్నావు అంటూ ఇక మధు అయితే అడుగుతూ ఉంటుంది. ఏమీ లేదు, ఖాళీగా కూర్చునే కన్నా ఉద్యోగం చేయడమే మంచి పని కదా అంటూ అనంగానే, నిన్ను ఉద్యోగానికి వెళ్ళమని ఎవరు చెప్పారు అంటూ అడుగుతూ ఉంటుంది ఇక మధు అయితే మ్యాడీని. ఇంతలో ఇక మ్యాడీ ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నాడని తెలుసుకున్న వరుణ్ అయితే, నేను కూడా నా ప్రయత్నం చెయ్యాలి, నేను కూడా ఉద్యోగానికి వెళ్ళాలి అంటూ వరుణ్ కూడా ఉద్యోగ ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటాడు. ఇక కొన్ని ఆఫీసులకైతే వెళ్తాడు. కానీ వరుణ్కి మాత్రం ఎక్కడా జాబ్ అయితే దొరకదు. ఇదేంటి, నాకు ఇంత టాలెంట్ ఉంది, బిజినెస్లన్నీ ఎంతో దగ్గరుండి చూసుకునేవాణ్ణి, నాకే జాబ్ దొరకడం లేదేంటి అంటూ ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో లోహిత అయితే, ఏంటి నాకీ కర్మ, నా ప్లాన్ అంతా రివర్స్ అయిపోయింది, ఎందుకు ఇలా జరుగుతుంది, ఇక్కడేమో ఈ మధు మ్యాడీ దగ్గరైపోతున్నారు అంటూ అనుకుంటూ ఉండంగా అప్పుడే మధు అయితే లోహిత దగ్గరికి వస్తుంది. ఏంటి లోహిత, అలా ఖాళీగా కూర్చుని ఏవేవో ఊహించే బదులు కాస్త పనిలో పడితే అలాంటి ఆలోచనలేమీ ఉండవు. అమ్మ దగ్గరికి వెళ్దాం రా, నీకు దగ్గరుండి వంట నేర్పిస్తుంది. నువ్వు గనక వంట నేర్చుకుంటే ఇక వరుణ్కి నువ్వే ఇష్టమైనవన్నీ వండి పెట్టచ్చు. వరుణ్కి ఏ వంటలంటే ఇష్టమో అన్నీ తెలుసుకుని నీ చేత్తో నువ్వు ప్రేమగా వడ్డించి పెడితే ఎంతో ఇష్టంగా తింటాడు. అప్పుడే మీ ప్రేమకి ఒక అర్థం అంటూ ఉంటుంది అంటూ ఇక మధు చెప్పంగానే ఆ మాటకి లోహిత అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది, నేను ఇలాంటి పనులు చేసేలా ఉంటే వరుణ్ ఎందుకు పెళ్లి చేసుకుంటాను, ఏదో మహారాణిలా ఉందామనే ఇలా చేసుకున్నాను తప్ప అంటూ తన మనసులో అనుకుంటూ ఉంటుంది లోహిత. లోహిత పద, ఇంకా ఎంతసేపు కూర్చుంటావు, నీకు దగ్గరుండి వంట నేర్పిస్తాను పద అంటూ మధు అయితే బలవంతంగా లోహితానైతే తీసుకుని వెళ్తుంది. ఇంతలో మరొక వైపు మ్యాడీ అయితే ఉద్యోగ ప్రయత్నాలన్నీ చేసి ఇక ఎక్కడా జాబు దొరకకపోవడంతో తిరిగి వస్తూ ఉంటాడు. అప్పుడే ఇక మ్యాడీకైతే బాలరాజు అయితే కనిపిస్తాడు. బాలరాజుని చూసి ఇక మ్యాడీ అయితే గుర్తుపట్టి, అంకుల్ మీరా, మీరు ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళిపోయారు అంటూ అనంగానే, నువ్వెవరు బాబు అంటూ అడుగుతూ ఉంటాడు బాలరాజు అయితే. నేను మీకు గుర్తులేదేమో కానీ మీరు నాకు బాగా గుర్తున్నారు, నేను చిన్ని ఫ్రెండ్ అంటూ మ్యాడీ అయితే ఇక దేవేంద్ర కొడుకునని చెప్పకుండా చిన్ని ఫ్రెండేనని చెప్పడంతో ఇక బాలరాజు అయితే సంతోషపడుతూ, బాబు మా చిన్ని ఎక్కడుందో నీకు తెలుసా అంటూ అడుగుతూ ఉంటాడు. మీ చిన్ని మీకు తెలియదా అంకుల్ అని అడగంగానే నాకు ఎక్కడుందో తెలియదు బాబు, తన గురించే వెతుకుతున్నాను అంటూ అనంగానే సరే అంకుల్ ఇంటికి వెళ్దాం పదండి, తర్వాత ఇద్దరం కలిసి వెతుకుదాము అంటూ ఇక బాలరాజుని ఇంటికైతే తీసుకుని వస్తాడు మ్యాడీ అయితే. ఇంతలో బాలరాజుని చూసిన మధు అయితే ఒక్కసారిగా బాలరాజు దగ్గరికి వచ్చి, నాన్న ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళిపోయావు, నిన్ను ఎంతని వెతకాలి, నువ్వు ఏమైపోయావో తెలియక ఎంతగా ఏడ్చానో తెలుసా అంటూ ఇక బాలరాజుని పట్టుకు ఏడవంగానే అప్పుడే బాలరాజు అయితే, అమ్మా చిన్ని నువ్వు ఇక్కడున్నావా, నీకోసమే నేను ఎంతో వెతికానమ్మా, నువ్వెక్కడున్నావో కూడా తెలియలేదు అంటూ అనంగానే, ఏంటి మీరు చెప్పేది, తను చిన్ని అంటూ అనంగానే అవును బాబు తనే మన చిన్ని అంటూ చెప్పగానే ఇక మ్యాడీ అయితే ఎంతో సంతోషంగా ఒక్కసారిగా మధునైతే ఎత్తుకుని గిరిగిరా తిప్పుతూ ఉంటాడు. ఏమైంది మ్యాడీ, ఏం జరిగింది అంటూ అనంగానే ఏం జరగడమేముంది, నేను ఇంతకాలం ఎవరి గురించైతే కలగంటున్నానో వాళ్ళే నా ఎదురుంగా వచ్చినప్పుడు నా ఆనందానికి హద్దులు ఎలా ఉంటాయి చిన్ని, నీకోసమే ఇన్ని రోజులు తపస్సు చేస్తున్నాను అంటూ ఇక మ్యాడీ అయితే మధుని ఎత్తుకు తిప్పుతాడు. ఆ విధంగా వాళ్ళిద్దరూ అయితే ఒకరి గురించి ఒకరు తెలుసుకుని ఒకటవుతారు. ఇదంతా చూసిన లోహిత అయితే షాక్లో ఉండిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.